Hi friends, welcome to my channel. All friends, good morning friends. First of all good morning friends. అందరూ ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో ఈరోజు అనంతపురం మార్కెట్ దిగుమతి ఎలా ఉంది అని తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చ- చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటా ధరలు దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై నాలుగో తారీఖున మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్కి దిగుమతి సరుకు అయితే కనుక చాలా తక్కువే వచ్చింది ఫ్రెండ్స్ నిన్నటికన్నా. ఈరోజు మూడు వేల ఐదు వందల బాక్సులు అయితే దిగుమతి అయింది. అలాగే ఇక్కడ మొత్తం మండీలు చూసుకుంటే కనుక ఇరవై ఆరు మండీలు అయితే ఉన్నాయి. ఇరవై ఆరు మండీలకి సరుకు అయితే దిగుమతి అవ్వలేదు ఫ్రెండ్స్. ఆరు మండీలు ఓన్లీ ఆరు మండీలకే దిగుమతి అయితే అయింది. ఆ ఆరు మండీలకు కూడా మూడు వేల ఐదు వందల బాక్సులు అయితే దిగుమతి అయింది. ఒక్కొక్క మండీకి ఐదు వందలు, వెయ్యి అలాగా దిగుమతి అయితే అయింది. ఓవరాల్ అన్ని మండీలు ఓవరాల్గా చూసుకుంటే మూడు వేల ఐదు బాక్సులు మూడు వేల ఐదు వందల బాక్సులు అయితే దిగుమతి అయింది. చూశారు కదా ఫ్రెండ్స్, అనంతపురం మార్కెట్ దిగుమతి తెలుసుకున్నారు కదా. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.